అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ పర్యటన కొనసాగుతోంది. నిన్న హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో భేటీ అయ్యారు. అనేక మంది కేంద్ర మంత్రులతో భేటీ అవుతూ ఉన్నారు. అయితే ఈ భేటీలో ప్రధానంగా వస్తున్న చర్చ ఏంటి? సహజంగా చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ టూరు ఆ ప్రభుత్వం చెప్తున్నటువంటి వివరాల మేరకు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథకాలు, నిధులు, దాని మీద చర్చల కోసం వెళ్ళారు. అలానే ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన పెట్టుబడుల కోసం లాబింగ్ చేస్తున్నారు అనేటువంటిది ఒక చర్చ. సహజంగానే ఇద్దరు రాజకీయ నాయకులు కలిసినప్పుడు ఎంత అభివృద్ధి గురించి చర్చ జరిగినప్పుడు కూడా రాజకీయాల గురించి కూడా చర్చ జరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ ఒక తుద్దశకు చేరిన నేపథ్యంలో ఇవాళ రేపో mithunreddy అరెస్టు జరగబోతుంది అనే సమాచారం వస్తున్న నేపథ్యంలో ఇప్పటికే లుకౌట్ నోటీసులు కూడా జారీ అయి ఉన్నాయి. తర్వాత జగన్మోహన్ రెడ్డికి నోటీసులు వెళ్ళబోతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి అరెస్టు కూడా రంగం సిద్ధమవుతుంది అని చర్చ జరుగుతున్న సమయంలో చంద్రబాబు నాయుడు గారి మధ్య, అమిత్ షా గారి మధ్య ఏం చర్చ జరిగి ఉండొచ్చు? అమిత్ షా అంటే సహజంగా జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు మిత్రపక్షంగా ఉన్న బీజేపీకి చెప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చేయదు. కూటమి పెద్దలు ఖచ్చితంగా బీజేపీ పెద్దలకు సమాచారం ఇస్తారు. కూటమి పెద్దగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కేంద్ర పెద్ద అయిన హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి ఖచ్చితంగా ఈ సమాచారాన్ని ఇచ్చుంటారు అనేది. మరి దానికి అమిత్ షా గారు ఏ రకంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చుంటారు? వాళ్ళ మధ్య జరిగిన సంభాషణ ఏంటి? జగన్మోహన్ రెడ్డి అరెస్టు ఎప్పుడు జరిగే అవకాశం ఉంది? జగన్ అరెస్టుకి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టేనా? ఈ విషయాన్ని మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకరావు గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ పర్యటన 2 రోజులుగా కొనసాగుతూ ఉంది. అమిత్ షా గారితో భేటీ అయ్యారు. అమిత్ షా గారితో భేటీ అయినప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అరెస్టు, మద్యం స్కాము చర్చకు వచ్చి ఉంటాయనేది అంచనా. వచ్చి ఉండొచ్చా? వస్తే అమిత్ షా గారు ఏం చెప్పి ఉండొచ్చు? మీ అంచనా ఏంటి? మీ విశ్లేషణ ఏంటి?
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ఈరోజు ఢిల్లీ పర్యటన నిన్న కావచ్చు, ఈరోజు కావచ్చు. ఈరోజు వాస్తవంగా ఇద్దరు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం కూడా జరగాలి మామూలుగా. ఏది గోదావరి జలాల మీద, బనకచర్ల దాని మీద దీని గురించి జరగాలి. దానికి తెలంగాణ ప్రభుత్వం లేదు, కృష్ణానది మీద వివాదాల గురించి మాట్లాడుకుందాం, లేదంటే మాకు మిగిలిపోయిన పనులు కొన్ని అనుమతులు లేనివి ఉన్నాయి, వాటి అనుమతుల కోసం మాట్లాడతాం, లేదంటే మాకు ఏదైతే ఉన్నాయో వాటిని జాతీయంగా గుర్తించండి అని చెప్పి అడుగుతూ వాళ్ళు మెలికపెట్టడం కూడా జరిగింది. ఇక చంద్రబాబు నాయుడు గారు మీరన్నట్టు ఈ మద్యం కుంభకోణం నిజంగానే ఢిల్లీలో 150 కోట్ల రూపాయల లంచం, 2300 కోట్ల రూపాయలు రాష్ట్రానికి వచ్చే ఆదాయం పోయిందన్న ఉద్దేశంతో అక్కడి ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని, ఆ శాఖ మంత్రిని, ఒక శాసనసభ్యుడిని, మరి ఇక్కడ కవిత గారిని, శరత్ చంద్రారెడ్డిని ఇంతమందిని అదుపులో తీసుకున్నారు. ప్రభుత్వమే పోయింది అక్కడ, గమనించుకోవాల్సిన అంశం. మాజీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అంత ఆయన మరి అన్ని రాష్ట్రాల్లో విస్తరిస్తూ ఉన్నాడు. పక్కన ఉన్న పంజాబ్లో కూడా వాళ్ళు ఈరోజు అధికారంలో ఉన్నారు. మరి అలాంటి వ్యక్తి ఆయన కూడా ఓడిపోయాడు. మరి ఇప్పుడు దీనికి సంబంధించింది నిస్సందేహంగా అమిత్ షా గారితో మాట్లాడిన విధానం నాకు తెలిసినంత వరకు ఏ విధంగా జరుగుతుందంటే, అది ఇప్పటి వరకు దీని మీద ఏమేమి ఆధారాలు బయటకు వచ్చినాయి, ఎంతమంది పేర్లు బయటకు వచ్చినాయి, ఎంత ధనాన్ని వాళ్ళు వివిధ రూపేణా విదేశాలకు తరలించారు, లేకపోతే బంగారం రూపేణా తరలించారు. కాబట్టి వీటన్నిటికీ సంపూర్ణంగా ఆధారాలు అయితే ఉన్నాయి. దీన్ని గనక మనం ఇప్పటి వరకు జరిగింది వేరు, ఇప్పుడు చివరి అంకానికి వచ్చేసారు. మిథున్ రెడ్డిని అదుపులో తీసుకుంటున్నాం, రేపొద్దున జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళాలి. సహజంగానే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డికి కేంద్రం అండదండలు ఉన్నాయనే భావన జనంలో ఉంది కాబట్టి, నిజంగా కూడా ఉంది మొన్నటిదాకా. ఎందుకంటే వాళ్ళు ఇతన్ని ప్రోత్సహించారని నేను చెప్పట్లేదు, ఇతను చేసే పనిని ప్రశ్నించలేదు వాళ్ళు, దాన్ని ఇతను అలుసుగా తీసుకున్నాడు, అది ఇతను అలుసుగా తీసుకున్నాడు.
అపోజ్ చేయలేదు.
కాబట్టి జనం కూడా ఏమనుకుంటున్నారు అంటే అప్పటి వరకు ఇతనికి ప్రోత్సాహం ఇచ్చింది భారతీయ జనతా పార్టీ, లేకపోతే ఇంత విధ్వంసం చేసేవాడు కాదు అనే భావనలో కేంద్రాన్ని ఒక రకంగా తెలుగుదేశం పార్టీతో కలవనంత వరకు కేంద్రాన్ని కూడా దోషిగానే చూశారు వీళ్ళు. ఈరోజు కేంద్రం ఇచ్చే సహాయ సహకారాలు చూస్తున్న తర్వాత రాష్ట్రానికి నిస్సందేహంగా వాళ్ళలో మార్పు వచ్చింది, జరిగింది. గతంలో ఏం జరిగింది అనేది పట్టించుకోకుండా ఇప్పుడైతే రాష్ట్రం గురించి ఆలోచిస్తున్నా స్పష్టంగా అర్థమైపోయింది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఢిల్లీ దానికి సంబంధించి మీరు కేజ్రీవాల్ మీద చర్యలు తీసుకున్నారు, దీనికి సంబంధించి వాళ్ళ పేర్లు వస్తున్నాయి. మిథున్ రెడ్డిని లేకపోతే జగన్మోహన్ రెడ్డిని కాపాడుతుంది ఇక్కడ పెద్దలే అనే అభిప్రాయం ప్రజల్లో ఉంది. కాబట్టి ఈ జరుగుతున్న పరిణామాలు ఇప్పుడు మీ దగ్గర పెడుతున్నాను, ఏంటి మీ దీన్ని మేము ఈ విధంగా చర్యలు తీసుకోబోతున్నాం అని చెప్పి నిస్సందేహంగా ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి సవివరంగా అమిత్ షా గారికి చెప్పి, ఎందుకంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇది రాష్ట్రానికి సంబంధించింది కదా, అమిత్ షాకి ఏం సంబంధం, ఢిల్లీకి ఏం సంబంధం అని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ వాళ్ళు కూడా భాగస్వామి, తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఇక్కడ ప్రభుత్వంలో భాగస్వాములు.
అవును, కూటమి ప్రభుత్వం కదా.
రెండోది కేంద్రంలో వాళ్ళు అధికారంలో ఉన్నారు, దాంట్లో తెలుగుదేశం పార్టీ కూడా భాగస్వామి. కాబట్టి ఈ వివరాలన్నీ కూడా ఆయన చెప్పి మళ్ళీ రేపొద్దున మేము భాగస్వాములు, మమ్మల్ని అంటే వ్యక్తిగతంగా పోయారేమో వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పేసి వాళ్ళని ఈరోజు పతాక స్థాయికి వచ్చేసింది. mithunreddy తర్వాత జగన్మోహన్ రెడ్డి, అందుట్లో ఇంక రెండో వేరేం లేదు. చూస్తూ ఉంటే మరి దుబాయ్లో ఈరోజు చూస్తున్నాం మనం, ఏదైతే ఉన్నాడో శ్రవణ్ రావు యొక్క అపార్ట్మెంట్లోనే దీనికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఉన్నారని. అతను ఎవరు? ఇక్కడ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన వ్యక్తి తెలంగాణలో. అతనికి ఉన్నటువంటి అపార్ట్మెంట్లో వీళ్ళు నివాసం ఉండారని చెప్పని, ఇవన్నీ కూడా ఒక్కొక్క విషయాలన్నీ బయటకు వస్తున్నాయి కదా. ఈ బయటకు వచ్చిన దాంట్లో ఈరోజు ఈ స్థాయికి వెళ్తుంది, ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందో. కాబట్టి మీకు అంటే దేశ భద్రతలకు సంబంధించి ఆయనే పర్యవేక్షణ చేస్తాడు కాబట్టి ఆయనకి విషయం అంతా చెప్పేసి, రెండవది రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కావచ్చు, రాష్ట్ర అవసరాల కోసం కేంద్రం చేయాల్సిన సహాయం గురించి కావచ్చు, అనుమతుల గురించి కావచ్చు, గతంలో చేసిన పనులకి వాళ్ళ దగ్గర అయిపోయిన విధానాలు కావచ్చు, లేదంటే బుండేల్ఖండ్ తరహా ప్యాకేజీలో ఆంధ్ర రాష్ట్రానికి ఇంకా 2-3 జిల్లాలని దాన్ని పెంచే విధానం కావచ్చు, ఆ సహాయం గురించి కావచ్చు, ఇప్పుడు తీసుకొస్తున్నటువంటి ఏ అయితే క్వాంటమ్ వ్యాలీ ఉండయో లేకపోతే వీటన్నిటి గురించి సవివరంగా తెలియజేస్తూ వాళ్ళు ఇంకా చేయాల్సిన సహాయం గురించి అడగటానికి మాత్రమే చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళారు. కేంద్రం అంగీకరిస్తుంది, జరగటానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే నిన్నటిదాకా mithunreddy సుప్రీం న్యాయస్థానానికి వెళ్ళాడు కదా.
సరే, ఆయన అంటే అక్యూజ్డ్ ఫోరు
ఇప్పుడు సుప్రీం న్యాయస్థానానికి వెళ్ళాడు కదా. ఇప్పటి వరకు ఆయనకు సంబంధించిన ఆధారాలన్నీ బయట పెట్టలేదు కదా, విచారణ చేశారు. ఇప్పుడు లుకౌట్ నోటీసులు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు లుకౌట్ నోటీసులు? ఇప్పుడు రేపొద్దున ఈ ధనం అంతా ఎక్కడికి వెళ్ళింది? ఇప్పటి వరకు ఎవరు సవివరంగా సమాధానం అయితే చెప్పట్లేదు, ఎక్కడికో చెప్పరు.
చెప్పరు కూడా.
అందుట్లో నేను గతంలో కూడా చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పరు. చెవిరెడ్డి తన మీద వేసుకుంటాడా లేకపోతే mithunreddy తన మీద వేసుకుంటాడా అనేది వేరే విషయం. జగన్మోహన్ రెడ్డి దగ్గర రానివ్వరు. కానీ ఇక్కడ ఆధారాలని ముందు పెట్టిన తర్వాత ఇదిగో ఈ ధనం ఇక్కడికి వచ్చింది, దీన్ని ఏ విధంగా తీసుకెళ్లారు? ఇప్పుడు 400 కోట్ల రూపాయల బంగారం ఒక మద్యం తయారీ కంపెనీ వాళ్ళు మీకు ఇచ్చారు. తర్వాత మిగిలినంత కూడా మిగిలిన బంగారం కూడా 1000 కోట్ల రూపాయల దాకా కనపడతా ఉంది. ఈ బంగారం తేలాలి కదా, ఎక్కడ ఉందనేది తేలాల వద్దా? ఈ 3000 కోట్ల రూపాయలు ఎక్కడ తరలించారు, అవి కూడా తేలాలి కదా. రెండోది, ఈరోజు ఈ సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి వచ్చిన తర్వాత ధనాన్ని అక్కడ పెట్టుకొని డబ్బులు కట్టల దగ్గర కూర్చొని ఇదిగో కార్తీక్ దగ్గర నుంచి నాకు వచ్చింది, నేను ఇంకో దగ్గర పంపిస్తున్నాను అని చెప్పని అంత సవివరంగా వాళ్ళు చెప్పిన తర్వాత ఆ ఆధారాలు సరిపోవా? ఆధారాలు సరిపోతాయా లేదా? రాజకేశ్ రెడ్డి ఏం చెప్పాడు? మొట్టమొదట పార్టీకి ఉపయోగించాలి, ఇది ఎన్నికలకు ఉపయోగించాలి చెప్పాడు కదా, ఉంది కదా.
అవును.
మరి ఇవన్నీ ఎక్కడికి పోతాయి? ఈ ఆధారాలు చాలు కదా. అంటే ఆయన అనుమతి లేకుండా ఆయనకు తెలియకుండా ఇవన్నీ జరిగి అనుకో భావించాలా? ఎందుకంటే ఈ ఆధారాలన్నీ ఇప్పుడు ఇన్ని కొత్త కొత్త పేర్లు ఉన్నాయని మనం ఇప్పుడు అనుకున్నామా?
ఇంకోటి ఏంటంటే
mithunreddy గురించే మాట్లాడుకున్నాము, విజయసాయిరెడ్డి గురించి మాట్లాడుకున్నాము తప్ప మిగిలిన వాళ్ళ పేర్లు ఉంటాయని మనం ఊహించామా? ఇప్పుడు రాజకీయ అవసరాలు కార్తిక్ గారు, ఇక్కడ రాజకీయ అవసరాలు ఏ పార్టీకైనా సరే సిద్ధాంతాలు, ప్రజలు అనే విషయాన్ని మర్చిపోయి చాలా రోజులు అవుతుంది. రాజకీయ అవసరాలు కాబట్టి వాళ్ళకి ఈరోజు ఒకప్పుడు 151 స్థానాలు వచ్చినాయి కాబట్టి అతనికి శాసనసభ, లోక్సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు ఉన్నారు కాబట్టి భారతీయ జనతా పార్టీకి రాజకీయ అవసరం ఆ రోజు. ఈరోజు 11 స్థానాలకు పరిమితం అయిపోయారు. కొత్తగా ఒక్క రాజ్యసభ కూడా రాదు వాళ్ళకి. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి అంటే రాజకీయ అవసరాలు ఇప్పుడు లేవు వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి తోటి. ఇక్కడ ఏదైనా రాజకీయ సంబంధాలే తప్ప, ఆర్థిక సంబంధాలు, రాజకీయ సంబంధాలు తప్ప మిగిలిన విషయాలు ఏమి ఇవాళ రాజకీయ పార్టీలు పట్టించుకునే పరిస్థితి అయితే లేదు కదా. కాబట్టి అతని బలం ఏంటో అప్పుడు ఏదైనా బాగా బలవంతుడు అనుకున్నాడు. 151 స్థానాలు వచ్చినాయి, మళ్ళీ అతనే వస్తాడు, మనకి సహాయ సహకారాలు ఏదైనా కావాలని అందజేస్తాడు అనుకుని అతను అడిగిందల్లా ధనం రూపేణా కావచ్చు, లేకపోతే ఏదైనా కార్యక్రమం రూపేణా కావచ్చు, వాళ్ళు చేసి ఉండొచ్చు. కానీ ఈరోజు అవసరం లేదు కదా, రాజకీయ అవసరాలే కదా. ఒకప్పుడు మోడీ గారిని, అమిత్ షా గారిని వాళ్ళిద్దరు జోడీ చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అవసరంతో కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది అని చెప్పుకోవడానికి పనికొస్తుంది తప్ప ఇక దాని గురించి ఎక్కువ మాట్లాడుకోకూడదు మనం. అది కాకపోతే ఆ గౌరవం వాళ్ళు ఇస్తున్నారు, రాష్ట్రానికి ఇదోధికంగా సహాయం అందజేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆగదు, అనుమానమే లేదు.